నేర ప్రవృత్తి బయటపడతా ఉంది, మీ నేరాలోచనలో బయటపడతా ఉన్నాయి. పదకొండు సీట్లు వచ్చినా కూడా బుద్ధి లేకుండా, సెకండ్ పదకొండు సీట్లు వచ్చినా జ్ఞానం రాకుండా అటువంటి వ్యక్తిని నువ్వు శాసనమండలిలో మీ పార్టీ నాయకుడిగా ఎన్నుకున్నావంటే దాన్ని బట్టి జగన్ రెడ్డి మీ నేర ప్రవృత్తి బట్టబయలైంది. మీ పార్టీ ఏదైతే ఉన్న కొద్దిపాటి నాయకులు కూడా దుకాణం సర్దేసుకుంటున్నారు. వైసీపీ పార్టీ భూస్థాపితం అవడానికి ఎన్నో నెలలు కూడా పట్టేయట్లేదు. ఎటువంటి పరివర్తన కానీ ఎటువంటి ఆత్మపరిశీలన కూడా లేకుండా బురద జల్లాలనే కార్యక్రమంలో భాగంగా వందల సంఘటనలు జరిగినాయి, వేల సంఘటనలు జరిగాయి. ముప్పై ఆరు మంది ఇదైపోయారు అదే అయిపోయారని ఢిల్లీ పురవీధుల్లో డ్రామాలు ఆడొచ్చావు, నాటకాలు ఆడొచ్చావు. నీ పరిస్థితి అంతా కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలకి అర్థమైంది. ఇప్పటికైనా సభకొచ్చి సభలో మాట్లాడే ధైర్యం నీకుందా అని మన శాసనసభ్యులు శాసనమండలి సభ్యులు ప్రశ్నిస్తూ ఉంటే మాట్లాడే పరిస్థితులు లేవు. ఇవాళ వేలాది కేసులు మా కార్యకర్తల మీద నాయకుల మీద పెట్టి తగుదనమ్మా అంటే నలభై ఐదు రోజులు కూడా ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సమయం పూర్తి కాకుండానే బురజల్లే కార్యక్రమంలో భాగంగానే ఇవాళ నువ్వు అన్నీ చేస్తున్నావు. నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసం ఒక్క మాట, అమరావతి ప్రజా రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపుల్లో ప్రకటన వస్తే వైసీపీ పార్టీ నుంచి ఒక్క ఒక్క మాట మంచి మాట రాలేదు. ముప్పై నాలుగు వేల ఎకరాలు భూములు ఇచ్చి ల్యాండ్ పూలింగ్లో త్యాగాలు చేసిన రైతులోకం ఇవాళ ఎన్నో కేసులు పెట్టుకుని వందల కేసులు జైళ్ళకి వెళ్ళి పర్యటనకి వెళ్ళి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని వదిలేసి కాన్వాయ్లో అది వచ్చినప్పటికి కూడా వాహనం లేదని అసత్యాలు మాట్లాడి అక్కడికి వెళ్ళి ఎన్నికల ప్రచారంలో మాట్లాడినట్టుగా నీ పథకాల గురించి మాట్లాడావంటే నీ మానసిక పరిస్థితి ఎలా ఉందో, నువ్వు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయో తెలుస్తూ ఉంది. నాకు గుర్తు రావట్లేదు, నా ఫ్లో పోయింది, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఇటువంటి మాటలన్నీ కూడా నీకు రెండు నెలలు తిరగకుండానే మరి రెడ్ బుక్ రెడ్ బుక్ అని కలవరిస్తా ఉన్నావు. ఆనాడు నువ్వు చేసిన దుర్మార్గాలే ఆ బుక్లో ఉన్నాయి తప్ప, రాశారు తప్ప ఎక్కడా కొత్తగా మాట్లాడింది ఏం లేదు. చాలా భయాందోళనలో జగన్ రెడ్డి ఉన్నాడు. చాలా అయోమయంలో పార్టీని భూస్థాపితం అవుతుంది కాబట్టి ఆ భయంలో, భయాందోళనలో తనేం మాట్లాడుతున్నాడో, తనేం చెప్తున్నాడో, తనేం అక్కడ మాట్లాడుతున్నాడో కూడా ఢిల్లీలో మరి ఆ ధర్నాలో, అది ధర్నా అంటారో మరి ఆ కార్యక్రమాన్ని ఏమంటారో కూడా, మేము ఐదేళ్ళు ప్రతిపక్షంలో, గతంలో తొమ్మిది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఎప్పుడు కూడా ఇటువంటి ధర్నాలు, ఇటువంటి డ్రామాలు చూడలా. ధర్నా అంటే ఈ విధంగా ఉంటుందని జగన్ రెడ్డి ధర్నా కూడా కొత్త అర్థాన్ని ఢిల్లీలో చూపించాడు. ఏదేమైనప్పుడు కూడా తప్పకుండా నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసం, నువ్వు చేసిన దోపిడీ ఇదంతా కూడా బట్టబయలు అవ్వాలి. విచారణలో ఆ సొమ్మంతా కూడా రాష్ట్ర ఖజానాకు రావాలి. దోచుకున్న సొమ్మంతా కూడా కక్కించాలి. తప్పకుండా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ దిశలో ముందుకెళ్తుంది. తప్పకుండా ఎవరైతే మీరు తప్పు చేశారో, ఎవరైతే మీరు దుర్మార్గాలు చేశారో అవన్నీ కూడా చట్టపరంగా గట్టిగా చర్యలు తీసుకుంటామని కూడా ఒకటి రెండు సార్లు చంద్రబాబు నాయుడు గారు శాసనసభలో చెప్పారు. తప్పకుండా మీరు చేసిన పాపాలకి, మీరు చేసిన దుర్మార్గాలకి మూల్యం చెల్లించుకుంటారు. తప్పకుండా తప్పు చేసిన వైసీపీ నాయకులంతా కూడా చట్టబద్ధంగా శిక్ష పడాల్సిందే. దోచుకున్న డబ్బంతా రాష్ట్ర ఖజానాకి రావాల్సిందే.